కింది కింది కింది
రే, ఎవరు మూవ కడగలేదు.
ఫేస్ గడ్డం పెట్టద్దండి నన్ను ఫ్లాట్స్.
విజయ్, ఆ జెండా తీసేయ్ మా మధ్యలో.
ఖడో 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 ఖడో.
ఈరోజు కదిరి పట్టణంలో గాంధీ పార్క్ నందు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి రోజున మన గౌరవ మన కదిరి శాసనసభ్యులు, మనందరి నాయకులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో మరియు అదేవిధంగా కూటమి నాయకులు బీజేపీ మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి అన్న గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వివిధ శ్రేణుల్లో ఉన్న నాయకులందరికీ మరియు కూటమి నాయకులందరికీ పేరు పేరున శుభాభివందనాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ దేశాన్ని గాడి తప్పిన ఈ దేశాన్ని శాంతి మార్గం ద్వారానే మనం స్వతంత్రం సాధించాలా అనే సంకల్పంతో సత్యాగ్రహాలు మరియు అహింసా మార్గాన్ని అనుసరించి ఈ దేశాన్ని భరతమాత భరతమాత దాస్య శృంఖల నుంచి బయటకు తెప్పించినటువంటి ఘనుడు మహాత్మా గాంధీ. ఏ రోజైతే మహిళ అర్ధరాత్రి ఒంటరిగా నడి రోడ్డులో తిరుగుతుందో అదే రోజు మా భారతదేశానికి నిజమైన స్వాతంత్రం అని చెప్పిన బాపూజీ కలలను మనమందరం సాకారం చేయాలా. అదే విధంగా మనకు ఒక పెద్ద అదృష్టం ఏమంటే ఒక కదిరి నియోజకవర్గానికి ఒక దార్శనికుడు ఎమ్మెల్యే కావడం మన అందరికీ శుభసూచకం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఆయన అడుగు జాడల్లో మనమందరం నడుద్దాం. మనమందరం మహాత్మా గాంధీ గారు చూపిన బాటలో ఆయన చెప్పిన ఆశయాలను కొనసాగిద్దాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా కదిరి నియోజకవర్గంలో మహాత్మా గాంధీ గారు చెప్పినట్లు గ్రామీణ అభివృద్ధి, పట్టణాభివృద్ధి, అన్ని అన్ని కులాలు, అన్ని మతాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని ఈ సందర్భంగా మా గౌరవ శాసనసభ్యులు గారికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం చూపించిన మా ప్రియతమ నాయకులు మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారికి మరియు తోటి మిత్రులందరికీ మరొక్క మారు పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. జై హింద్, జై కందికుంట.